హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్లు ఇవ్వండి. ఇప్పుడైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much friends. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీస్తూ ఉంటాను. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఇదైతే నైట్ టైం తీసిన వీడియో అనమాట. మేమైతే పౌర్ణమి నెక్స్ట్ డే అంటే గురువారం రోజైతే, కార్తీక మాసంలో పౌర్ణమి నెక్స్ట్ డే గురువారం రోజైతే మేమైతే చెరుగట్టు దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడే దేవుడి దర్శనం చేసుకొని నిద్ర చేసి వద్దామని అయితే నైట్ టైంలో వెళ్ళామన్నమాట. ఇంకా అప్పటికి ఆల్మోస్ట్ షాపులన్నీ క్లోజ్ అయ్యి చేసేసారు. ఇంకా మేము ఏంటంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. అందులో ఒకటి కార్తీక మాసంలో ఏ ఏ శివాలయానికైనా వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిదంట. కార్తీక మాసం అంటే శివకేశవులకి చాలా ప్రత్యేకమైన రోజు కాబట్టి, మాసం కాబట్టి. ఇంకా మేమైతే మాకు దగ్గరలో ఉన్న చెరువుగట్టు గుడి దగ్గరికి అయితే వెళ్ళేసి వెళ్దామని వచ్చాము. ఇంకా మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయినాక ఇక్కడైతే పార్వతమ్మ గుడి, ఇక్కడ గోపురం కనిపిస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి నందీశ్వరుడి విగ్రహం ఉంటుంది. ఇంకా తర్వాత ఇక్కడైతే ఎంట్రన్స్ అనమాట. నడుచుకుంటే వెళ్ళే వాళ్ళకి ఇక్కడ నుంచి వెళ్ళాలి. వాహనాలు కానీ బైకుల ద్వారా కానీ వెళ్ళే వాళ్ళు మాత్రం గుట్ట మీదకి సైడ్ నుంచి వెళ్ళాలి. ఇక్కడైతే టోకెన్ అయితే తీసుకోవాలి. కార్లు, ఆటోలు, బైకులు అలౌడ్ అయితే ఉన్నదనమాట. పైకి అయితే తీసుకెళ్ళొచ్చు. ఇంకా మనకైతే చీకటి కదా, జనాలు ఉంటారో ఉండరో అనే డౌట్తోనైతే ఉండే నాకు. ఇక్కడైతే శివాలయం పెద్ద విగ్రహం అయితే ఉంటుంది. నైట్ టైం కాబట్టి కొంచెం డల్గా కనిపిస్తుంది. పొద్దున్న అయితే చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట. చాలామంది అయితే పగులు వెళ్ళి ఉంటారు కానీ నైట్ టైంలో తక్కువగా వెళ్ళి ఉంటారు. మేము కూడా ఎప్పుడు వెళ్ళినా పగులే వెళ్ళేవాళ్ళం. ఈసారి అయితే మేము నైట్ టైం నిద్ర చేద్దామని వెళ్ళాం కాబట్టి నైట్ టైంలో వెళ్ళాము. ఇంకా జనాలు ఉంటారా ఉండరా, ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాం కానీ జనాలు అయితే చాలామందే ఉన్నారు. ఇంకా మేమేమనుకున్నామంటే అసలు ఎవరైనా ఉంటారా ఉండరో, అసలు ఈ టైంలో అమావాస్యకైతే చాలా పబ్లిక్ ఉంటారని తెలుసు కానీ మామూలు టైంలో ఉంటారో లేదో అనేది కొంచెం డౌట్ ఉండే. కానీ మాకంటే ముందు చాలామందే ఉన్నాయి. వెహికల్స్ చూశారు కదా, చాలా అంటే చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. మాకైతే పార్కింగ్ అయితే చాలా వెతికి వెతికి పెట్టాము, ఎందుకంటే మళ్ళీ మార్నింగే తీయాలి కదా అనేసి. అప్పటికి గుడి దగ్గర నుంచి చూస్తే ఒక హాఫ్ కిలోమీటర్ మేరకే ఉన్నాయి. ఇక్కడైతే ఇంకా మేము దిగేసి సైడ్కి అయితే నిల్చున్నాము. ఇంకా మా వారైతే కార్ పార్కింగ్ కోసం అయితే వెళ్ళాడు. నేను మా పిల్లల మీద అక్కడ నిల్చున్నాం. ఫుల్ అసలు అంతసేపు ఆ టైంలో అయితే చలి లేదు, గుడి దగ్గరకు వచ్చాక ఫుల్ చలి అయితే పెడుతుంది. ఇంకా మా పిల్లలు మేమైతే ఇంకా చలి బాగా వేస్తుంది మమ్మీ అన్నారు. ఇంక ఇక్కడైతే గుడి ఉంది కదండి, ఇక్కడ గోపురము పైన శివలింగము ఇక్కడ అన్నీ ఉంటాయి అన్నమాట. మీకు అన్నీ చూపిస్తాను, వీడియోనైతే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నైట్ టైంలో కాబట్టి లైట్స్ చాలా బాగా అనిపించింది. అసలు గుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నైట్ టైంలో వెళ్ళడం వల్ల. పార్కింగ్ అయితే పెట్టేసి వస్తున్నారు, చాలా వెహికల్స్ ఉన్నాయి కదా. మామూలు టైంలోనే ఎలా ఉందంటే అమాస టైంలో ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఇంక ఇక్కడైతే గుండం అనమాట, స్నానాలు చేసి దర్శనం చేసుకోవచ్చు అనమాట. కొందరైతే కోనేరు అంటారు, మా ఆంధ్ర సైడ్ అయితే మామైతే గుండం అంటాము. ఇంక ఇప్పుడైతే పైకి వెళ్తున్నాము. ఇక్కడైతే జడల రామలింగేశ్వర స్వామి పాదాలు ఉంటాయన్నమాట. ఇంకా డైరెక్ట్ గుట్ట పైకి అయితే వెళ్దాం. మా చిన్నోడైతే బ్యాగ్ ఎలా పట్టుకున్నాడో చూసారా. ఇంకా మొత్తం కొండ మీదనే ఉంటుంది అనమాట, పైకి వెళ్ళడమే. ఇంకా ఇప్పుడైతే నెక్స్ట్ కొండ మీదకి ఎంట్రన్స్ అనమాట. ఫుల్ జనాలు ఉన్నప్పుడు ఈ గేట్లు అయితే తీస్తారంట, అమాస టైంలో తీస్తారంట. ఇప్పుడైతే జనాలు ఏం లేరు కాబట్టి డైరెక్ట్ వెళ్ళడమే. ఇంకొకప్పుడు అయితే గేట్లు ఇవైతే ఉండకపోయేది. ఇంకా ఎంట్రన్స్లో నుంచి వెళ్ళగానే ఇక్కడ నంది శివుడు అయితే ఉంటాడు. ఇక్కడ మనము శివుడు దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ అయితే నందీశ్వరుని పర్మిషన్ తీసుకోవాలంటారు చాలా వరకు అయితే. ఇక్కడైతే మేము శివుడికి నందీశ్వరుడికి అయితే దండం పెట్టుకొని ఇంకా మనకు మనసులో ఉన్న కోరిక నందీశ్వరుడికి చెప్తే ఇంకా మన కోరికలు తొందరగా నెరవేరుతాయి అనేది కొంతమంది అంటూ ఉంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది. ఇంకా నేను కూడా చెవిలో మన కోరిక అయితే ఏంటో చెప్పేశాను. ఇంకా శివయ్య నెరవేరుస్తారో లేదో చూద్దాం. ఇంకా మేము పిల్లలు అందరం అయితే దండం పెట్టుకున్నాం. ఇంకా నెక్స్ట్ అయితే పైకి వెళ్ళి శివాలయం అయితే పైన ఉంటుంది అనమాట. మూడు గుండ్ల మీద శివుడు అయితే ఉంటాడు. కింద అయితే గర్భగుడి ఉంటుంది. గర్భగుడి అయితే 7కి క్లోజ్ అవుతుందంట. మేము వచ్చే టైంకి క్లోజ్ అయిపోయింది. కింద అయితే గర్భగుడి, ఆంజనేయ స్వామి గుడి, ఇంకా ఎల్లమ్మ తల్లి అమ్మవార్లు అయితే ఉంటారు. ఇంకా ఆ టైంకి ఆ గుళ్ళన్నీ క్లోజ్ ఉంటాయి అన్నమాట. మేము డైరెక్ట్ పైకి వెళ్ళామన్నమాట. గుండం దగ్గర కాలు చేతులు కడుక్కొని డైరెక్ట్ గుండం పైకి అయితే వెళ్ళినాము.
ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత చూసారు కదా, మొత్తం కొండపైకి అయితే ఎక్కినాము. చాలా భయం వేసింది, ఎందుకంటే ఆ మెట్లు అనేది ఇట్లా స్ట్రైట్గా ఉన్నాయన్నమాట. ఆ టైంలో చల్ల గాలి, భయం, చీకటి చుట్టుపక్కన ఇంకా ఉంటుంది కదా, కొంచెం భయంగా ఉంది. ఇక్కడైతే మేము వచ్చేసాం పైకి గుట్ట దగ్గర. ఇప్పుడు మేము వచ్చిన టైంకి అయితే శివుడి చుట్టూ అయితే ఏం లేకుండే, ఇప్పుడు జనాలు పబ్లిక్ చాలామంది రావడం వల్ల దేవుడి చుట్టూ అయితే కంచెలాగా వేసారనమాట. చిన్న హోల్ ఇచ్చారు, అందులో నుంచే మనము అభిషేకం అవన్నీ, పాలు, నెయ్యి, కొబ్బరికాయ కొట్టడం అన్నీ అందులో నుంచే చేయాలన్నమాట. త్రిశూలం చూసారు కదా, పగులైతే ఒక అతను ఉంటట్టున్నారు, ఇప్పుడైతే ఎవరు లేరు, మనం మనమే చేసుకోవచ్చు. దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇంకా నైట్ టైం కొంచెం పబ్లిక్ కూడా తక్కువగా ఉన్నారు కదా. ఇంకా మేమైతే పాలాభిషేకం, నెయ్యి, పంచామృతంలు అన్నీ వేసి కొబ్బరికాయ కొట్టుకొని ప్రశాంతంగా దర్శనం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా జరిగింది. ఎందుకంటే మేము ఇంత దూరం నుంచి వెళ్ళినందుకు ఇంకా దేవుడి దర్శనం మంచిగా జరిగితే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇంకా మాకైతే ఆ తృప్తి అయితే చాలా అనిపించింది. ఎందుకంటే అమాస టైంలో చెరువుగట్టు అంటే చాలా ఫేమస్ అండి. ఇంకా అమాస టైంలో అయితే ఈ రకంగా కూడా ఉండదు, జస్ట్ లైన్లలోనే నిల్చోవాలంట. ఇంకా శివయ్య దర్శనం అయితే చాలా చాలా మంచిగా జరిగిందనమాట. ఈ శివలింగం అనేది స్వయంగా మూడు గుండాల పైన వెలిసిందనమాట. ఒకప్పుడైతే మూడు గుండాల నుంచి వెళ్ళేవాళ్ళు అనమాట. ఇంతే సందు ఉండేది. ఆ సందులో నుంచి ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా వెళ్ళేవాళ్ళంట. ఎవరైనా తప్పు చేస్తే ఇరికేవాళ్ళంట. కానీ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటే ఇంకా దేవుడు మళ్ళీ వెళ్ళనిచ్చేవాళ్ళంట. తప్పు చేశారు, నన్ను క్షమించు తండ్రి అని ఓం నమ శివాయ అనుకుంటే మనకైతే వదిలేసేవాడంట అని నమ్మకము దేవుడికి. ఇంకా మనము దేవుడి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఏం చేసినా దేవుడు మన మెప్పు గెలుచుకోవచ్చు అనమాట. ఇంకా ఇది చూసారు కదా, శివలింగం అనమాట. మూడు కొండల పైన క్లియర్గా చూపిస్తున్నాను చూసారా. ఇంకా మూడు కొండల పైన మనకి వెలిసిన దేవుడు అనమాట, శ్రీ రామలింగేశ్వర స్వామి చెరుగట్టు అనమాట. ఇంకా ఈ దేవుడు వచ్చేసి నల్గొండ డిస్టిక్ నార్కట్పల్లి మండలం చెరువుగట్టు ఊర్లో గ్రామంలో అయితే వెలిసిందనమాట. అమావాస్యకైతే చాలా అంటే చాలా ప్రత్యేకం అనమాట. పబ్లిక్ అయితే ఫుల్ వస్తారు, అసలు కాలు పెట్టే సందు ఉండదనమాట. ఇక్కడే నిద్ర చేసి దర్శనాలు అయితే చేసుకొని వస్తారనమాట. ఇంకా మేమైతే వెళ్ళినప్పుడు పబ్లిక్ లైట్గానే ఉన్నారు, చూసారు కదా. ఇంకా మా వారైతే కొబ్బరికాయ కొట్టేసి మా అందరికైతే బొట్లు పెట్టేస్తున్నాడు. మా చిన్నోడు, మా పెద్దోడు, నేను అందరం. మా వెనకాల కూడా పబ్లిక్ ఉన్నారు. ఆ నైట్ అయినా కానీ మామూలు టైంలో కూడా చాలా అంటే అంటే అమాస కంటే తక్కువే కానీ ఉన్న పబ్లిక్లో కూడా 24 అవర్స్ దర్శనం అయితే ఉంది ఫ్రెండ్స్. నైట్ టైంలో వచ్చేవాళ్ళు కూడా వచ్చి మంచిగా దర్శనం చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మేమైతే ఏమన్నా ఇబ్బంది ఉంటుందేమో, ఈ టైంలో దర్శనం ఉంటుందో ఉండదో, క్లోజ్ చేస్తారో ఏంటో అన్న చిన్న డౌట్తో అయితే వచ్చాము. కానీ ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. ఇంకా చెరుగట్టు దగ్గరికి వెళ్ళి మనం కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయంట. ఇంకా మేమైతే వెళ్ళి మంచిగా దర్శనం చేసుకున్నాం, కొబ్బరికాయ కొట్టేసేది. ఇంకా సెల్ఫీలు కూడా దిగామనుకోండి. చల్ల గాలి, అసలు ఫుల్ గాలి అంటే గాలి చల్లగా వస్తుంది. ఇంకా మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, పెద్దవాళ్ళైనా సరే. ఎందుకంటే స్టెప్స్ దగ్గర చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఎందుకంటే అవి స్ట్రేట్గా ఉన్నాయి. ఇంకా శివయ్య ఉండంగా మనకి భయం లేదు, కానీ జాగ్రత్త, మన జాగ్రత్తలో మనం ఉండాలన్నమాట. చూసారు కదా, ఇంక ఇక్కడైతే లైట్ చుట్టూ నైట్ టైం కదా, చాలా ప్రశాంతంగా అనిపించింది. చల్లటి గాలి, ఏసీ కూడా పనికిరాదనమాట, అంత చల్లగా వెదర్ అయితే. ఇంకా శివయ్య దర్శనం అయిపోయింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రశాంతంగా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా దర్శనం చేసుకోండి కార్తీక మాసంలో. ఇంకా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కిందికైతే ఇక్కడైతే గర్భగుడి అనమాట, గోపురం కనిపిస్తుంది కదా. ఇక మా వాళ్ళైతే దిగుతున్నారు. ఇక నాకు మాత్రం భయం వేస్తూ ఉంది, అయినా సరే వాళ్ళని చూసి ధైర్యంగా కిందికైతే దిగుతూ ఉన్నాం. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, కోతులు అయితే ఎన్ని కోతులు ఉన్నాయో, అసలు ఎంత బాగా పడుకున్నాయో చూసారా. ఇక్కడైతే చిన్న పాపలు పెట్టుకొని వచ్చింది కోతి. ఇక్కడ చాలా కోతులు ఉన్నాయన్నమాట. ఏ టెంపుల్ దగ్గరైనా ఉంటాయి. మా బాబు అయితే డబ్బు ఆశీర్వదిస్తున్నాడు, చూసారు కదా. ఇంకా మొత్తం శివయ్య దర్శనం అయిపోయిన తర్వాత పైనుంచి కిందకైతే వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత మళ్ళీ కోనేరు దగ్గరికే వచ్చేసాం. అంటే కోనేరు అంటే మా సైడు ఏమంటారు, గుండం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే నేను 365 ఒత్తులు అయితే వెలిగిద్దామని అయితే ఇక్కడైతే నేను ఇంకా పద్మ ముగ్గేసేసి పసుపు కుంకుమలతో ఇంకా 365 ఒత్తులు ఉసిరికాయలు అయితే వెలిగిద్దామని అయితే ఇంకా ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇంకా ఆ లోపు మా వాళ్ళు అయితే కింద పార్కింగ్ దగ్గర ఇంకా మాకు లగేజీ, లంచ్ అంతా తేవడానికి అయితే వెళ్ళారు. ఇంకా నేనైతే ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మాకు ఈ దర్శనం మొత్తం అయిపోయే వరకు టైం వచ్చేసి 11 అయింది అనుకుంటా టైం నైటు. ఇంకా మీరు నైట్ టైంలో కూడా మంచిగానే దర్శనం ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా మనమైతే పగులు వచ్చి ఉంటాం కానీ నైటు వచ్చే వాళ్ళు తక్కువగా ఉంటారు కదా. అమాస టైంలోనే వచ్చి ఉంటారు చాలా వరకు. మేమైతే మామూలు టైంలో ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ దర్శనం చాలా బాగా అయితే అయ్యింది. ఇక్కడైతే ఉసిరికాయ దీపము 365 ఒత్తులు అయితే ఇంకా వెలిగిస్తున్నాము ఇక్కడైతే మేము. చూసారు కదా, కార్తీక మాసంలో ప్రత్యేకం ఏమిటంటే 365 ఒత్తులు, దేవుడు దర్శనాలు ఇంకా ప్రత్యేకం అన్నమాట. మాసం అన్ని మాసాలలో కార్తీక మాసం అనేది ప్రత్యేకం అన్నమాట. ఎందుకంటే శివకేశవులు ఒకే మాసంలో కొలిచే మాసం అన్నమాట కార్తీక మాసం. ఇంకా ప్రత్యేకంగా అంటే దీపాలు వెలిగించడాలు, దైవ దర్శనాలు చేసుకోవడానికి ప్రత్యేక మాసం అన్నమాట కార్తీక మాసం. ఇంకా సూర్యోదయానికి ముందు పెట్టిన దీపాలు తులసమ్మకి, విష్ణుదేవుడికి వెళ్తాయంట. సూర్యోదయం తర్వాత వెలిగించే దీపాలు అనేది శివుడికి వెళ్తాయి అన్నమాట. ఇంకా చాలా ఇష్టమైన మాసం అనేది కార్తీక మాసం అన్నమాట. అన్ని మాసాలలోకి వెళ్ళి ప్రత్యేకం. ఈ మాసంలో చేసిన పూజలు అనేది చాలా ఫలితాన్ని అయితే ఇస్తుందంట. ఇంక ఇక్కడైతే మేమైతే 365 ఒత్తులు వెలిగించడానికి అయితే ప్రిపేర్ అయితే చేశాను. ఇంకా నేను మా చిన్నోడికి, పెద్దోడికి, మా వారికి అయితే 365 ఒత్తులు అయితే వెలిగిస్తున్నారు. నేనైతే ఆల్రెడీ పౌర్ణమి రోజు వెలిగించాను, సోమవారాలలో వెలిగించాను. వాళ్ళు ముగ్గురు ఎందుకంటే టైంకి ఉండరు. మా పిల్లలైతే స్కూల్కి వెళ్తారు, మా వారైతే డ్యూటీకి వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు మార్నింగ్ మార్నింగ్ అయితే కుదరదు కాబట్టి ఇంకా వాళ్ళ ముగ్గురితో వెలిగించాను అనమాట ఇక్కడ. ఇంకా వాళ్ళు ముగ్గురు అయితే వెలిగిస్తున్నారు ఇక్కడ కోనేరు దగ్గర అనమాట, గుండం దగ్గర. ఇంకా ప్రత్యేకం ఏంటంటే చెరువుగట్టు దగ్గర అయితే చెరువుగట్టు అంటేనే చాలా ఫేమస్ అనమాట నల్గొండ డిస్టిక్లో. చాలామంది అయితే అక్కడే ఉండి ఉంటారు కూడా. చాలామంది ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అందరు కలిసి నల్గొండ దగ్గర అది చెరువుగట్టు దగ్గరే ఉండి దైవ దర్శనాలతో ఉంటారనమాట. ఇంకా మేమైతే ఇక్కడ వెలిగించేశారు, 365 ఒత్తులు అయితే వెలిగించేసాము. ఇంకా మా పిల్లలైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా అనిపించింది. చాలా వరకు అయితే మా పిల్లలకి పూజలన్నా, గుడి దగ్గర వెళ్ళాలన్నా, కొబ్బరికాయ కొట్టించడం అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా ఇక్కడైతే 365 లోతు వెలిగించి దేవుణ్ణి మంచిగా దండం పెట్టుకొని మేమైతే ఇంకా వచ్చేసాము. ఇంక ఇక్కడైతే మేము భోజనాలు కూడా తీసుకెళ్ళామన్నమాట. భోజనం చేసిన తర్వాత నెక్స్ట్ అయితే మేము పడుకోవడానికి అయితే ప్లేస్ అయితే చూసుకొని ఇక్కడైతే నిద్ర చేద్దామని అయితే పడుకున్నాం. ఇక్కడైతే ఒక ఆవిడ శిగమవుతుంది, మీరు కూడా వినండి.
నేను వాదు శక్తిని, నేను పుట్టల్లో పుట్టి, నేను భూముల్లో పెరిగినా, నా తండ్రి శివయ్య, నా తల్లి పార్వతి, నా కళ్యాణమందు నాకు చేసిరు బిడ్డ, నేను విల్లు విల్లుకు, నేను విలువేలునయ్యే, నాకు కొందరు ఇళ్ళల్లా, నాకు ఆనందమమ్మ, నాకు కొందరు ఇళ్ళల్లా నాకు బాధలుంటాయే, నా తిరగట్టు లింగ, నా జమ్మ శంకరుడా, నా ఆది నారాయణ, నా హనుమల్ల గుడి, నా పేరెళ్ళ దేవుడా, నా పెదగట్టు అంజన్న, నా శ్రీశైలం మల్లన్న, నా శ్రీ ఆంజనేయ, నా ఎవడాల రాజన్న, నా తండ్రి వెంకటేశ్వరులు, నా సమ్మక్క సారక్క, మరి నీకు వందనాలు, నా ఊర పుట్టే తండ్రి.
విన్నారు కదా, శిగాలు అయితే దేవుడు వచ్చినప్పుడు అయితే శిగాలు ఊగుతూ ఉంటారు. ఇంకా దేవుడు అనేది నిదర్శనం అనమాట ఇక్కడ. ఇంకా మేమైతే నిద్ర చేయడం అయిపోయింది. ఇంకా 4 o'clock అయితే లేచి రిటర్న్ అయితే ఇంటికి వెళ్దామని అయితే రెడీ అయ్యాము. బ్యాగులు సర్దుకొని వచ్చేసాం. చంద్రుడు చూసాడా, పౌర్ణమి కాబట్టి చందమామ నిండుగా కనిపిస్తూ ఉన్నాడు. ఇంకా మొత్తానికి కిందికి దిగేసి వచ్చాం. మా కార్ ఎక్కడుందో వెతుకుతూ ఉన్నాం, ఎందుకంటే మేము వచ్చినప్పుడు ఒక దగ్గర ఉండే తర్వాత చాలామంది వచ్చారు. అక్కడ కారు పార్కింగ్ చేసిన వాళ్ళని వెతికి కారు తీసి బయట వచ్చే వరకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది మాకైతే. ఇంకా మొత్తానికైతే రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళాలనుకున్న వాళ్ళు హ్యాపీగా వెళ్ళండి. నైట్ టైంలో కూడా మంచిగా దర్శనం అయిపోతుంది. ఇంకా చెరువుగట్టు అంటే పవర్ఫుల్ గాడ్ అనమాట, చాలా ఫేమస్ అనమాట నల్గొండ డిస్టిక్లో. ఇంకా మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, thank you for watching. Bye bye. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.